Krishna leelalu. నరకాసుర వధ. పూర్వం విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తినప్పుడు భూదేవి వలన అతనికి ఒక కుమారుడు పుట్టాడు. వాడే నరకుడు. ప్రాగ్జ్యోతిషపురం అతని రాజధాని. నరకుడు రాక్షస ప్రవృత్తి కలవాడై దివ్యాస్త్రాలు శస్త్రాలు సంపాదించి మహాబలుడై లోకాలను పీడించటం మొదలుపెట్టాడు. భూదేవి కూడా తన పుత్రుడి దుండగాలను భరించలేకపోయింది. నరకుడు నగరం చుట్టూ గిరిదుర్గం, జలదుర్గం, అగ్నిదుర్గం, వాయుదుర్గం అనే నాలుగు దుర్గాలు ఉన్నాయి. అతన్ని జయించటం ఎవరికీ చేతగాలేదు. వరుణదేవుడి గొడుగు, అదితీదేవి కర్ణకుండలాలు, దేవతల నివాసమైన మేరుపర్వతం లోని మణిపర్వతం, వైజయంతి వనమాలిక మొదలైనవి స్వాధీనం చేసుకున్నాడు నరకుడు. ఇంద్రుడు వచ్చి నరకుడు పెడుతున్న బాధలన్నీ చెప్పుకొని రక్షించమని వేడుకున్నాడు కృష్ణుణ్ణి. అప్పుడు కృష్ణుడు గరుడ వాహనం ఎక్కి నరకుడిపై యుద్ధానికి వెళ్ళాడు. సత్యభామ కూడా కృష్ణుడితో పాటు వెళ్ళింది. నరకుడు సుప్రతీకం అనే ఏనుగు ఎక్కి పెద్ద సైన్యంతో కృష్ణుణ్ణి ఎదిరించాడు. కృష్ణుడికి నరకుడికి భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ పోరాటంలో సత్యభామ కూడా గొప్ప సాహసాన్ని ప్రదర్శిస్తూ కృష్ణుడికి సహాయపడింది. ధనస్సు పట్టుకొని నరకాసురుడితో పోరాడింది. చివరకు కృష్ణుడు తన చక్రాయుధంతో నరకుణ్ణి వధించి సమస్త లోకాలకు ఆనందం కలిగించాడు. నరకుడు అపహరించుకొని పోయిన అదితీదేవి కుండలాలు తిరిగి ఆమెకు అప్పగించాడు. ఇంద్రుడు కృష్ణుణ్ణి భక్తితో పూజలు సత్కారాలు చేశారు. దేవలోకంలో నందనవనంలో పారిజాత వృక్షాన్ని సత్యభామ కోరికపై తెచ్చి భూలోకంలో ఆమె భవనంలో నాటించాడు కృష్ణుడు. నరకుడి చెరలో ఉన్న పదహారు వేల మంది రాజకన్యలను విడిపించి వారిని పెండ్లాడాడు కృష్ణుడు.